ఏ ఫోటోలు ఊరికే వాళ్ళ కమిటీ వాళ్ళు మనం పిలిచినా వాళ్ళు దిగితే అయిపోతారు దాతల వరకు. అన్నిట్లో మనమే కనిపించాలంటే ఎట్లా?
కొంచెం కొంచెం సైడ్.
తెస్తాడు సంతరించుకోవాలి టెంకాయలు.
సంచి తెచ్చుకోవాలి కూడా టెంకాయలు నిండిపోయాయి సంచి.
ఏయ్ మజా ఫోన్ చేయు సార్,
ఈ కొబ్బరికాయల డోకా ఏం లేదు.
ఫోన్ చేయి అన్నకి ఫోన్ చేయి.
వచ్చేసరికి కల్లా మా సర్పంచ్ గారి ఫోటో కాస్తుంది. అలాగే ఒక లోడ్ కాయలు తీసుకొచ్చి ఇక్కడనే పెట్టి కొట్టేస్తాం.
చెప్పు, ఆర్కే లైవ్ నడుస్తుంది చెప్పు.
ఈ మాటలకి అర్థం భావించాలి. మరి ఇక్కడ ఉన్న దాతలు మరి ఇది ఓన్లీ కాంట్రవర్సీ కాదు, ఓన్లీ జోక్. మరి దీన్ని మరి ఇంకో రకంగా తీసుకుపోయారు ఇక్కడ మరి.
నేను రానంటుండ్రు, అందుకే అట్లా చేసిన.
అన్నా చెప్పన్నా.
చెప్పు, లైవ్ నడుస్తుంది ఆర్కే.
హలో, అదే బాబు లైన్లో ఉన్నాడు, పన్ను ఉన్నాడు. లింగారెడ్డి కూడా అవునవును, లింగారెడ్డి గ్రామ పంచాయతీ సారెడ్డి కూడా తీసామా? గ్రామ పంచాయతీ లింగారెడ్డి కూడా సారెడ్డి కూడా పెట్టాలా? లింగారెడ్డి గూడలో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గూడ గ్రామ పంచాయతీ సాయిరెడ్డి కూడా లింగారెడ్డి కూడా గ్రామ పంచాయతీ పరిధిలో అంతే కదా? సరే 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 నేను పెట్టిస్తాను.
కొంచెం కొంచెం
సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దలకు నక్షత్రారెడ్డి గారికి, బోడిచర్ల గ్రామం, బోడిచర్ల మండలం, మార్కాపురం జిల్లా.
ఇతలికి రండి అన్న, ఇతలికి రండి, ఇవతలికి రండి.
రైట్ అన్నా? కానీ త్వరగా ముగించాలా ఫోటో సెషన్, త్వరగా ముగించాలా? కోర్టు వాలంటీర్స్ అయితే దండిగా ఉన్నాయి చూడు, సంచికి నిండా కొబ్బరికాయలు. కానీ
చెప్పు, ఏం చేయాలి? ఉమ్మడి ఈసీఎల్ అనేది ఉమ్మడి ఈసీఎల్
తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం అది ఉంది కదా, లింగారెడ్డి గూడ గ్రామ పంచాయతీ
ఫస్ట్ లింగారెడ్డి కూడా రామ. ఒక నిమిషం ఒకటి. గ్రామ పంచాయతీ
సాయిరెడ్డిగూడ గ్రామంలో వెలిసినటువంటి సాయిరెడ్డిగూడ పరిధిలో
మూడు గ్రామంలో వెలిసినటువంటి ఒకసారి చూడండి ఇప్పుడు.
తెలంగాణ రాష్ట్రం షాబాద్ మండలం లింగారెడ్డిగూడ గ్రామ పంచాయతీ సాయిరెడ్డిగూడ గ్రామంలో ఇది పెట్టాను.
అరే అన్నా ఎక్కడా డ్రైవర్ గారు ఎక్కడ బండి ఎక్కడా? త్వరగా కానించాలన్నా, సమయం లేదు, ఎద్దులు చాలా ఇబ్బంది, త్వరగా కానివ్వండి, మీరు ఆలస్యం చేయకూడదన్నా. ఎద్దుల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, త్వరగా కానించాలా. సర్పంచ్కి ఈ ఊర్లో ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే ఉంది, అల్లవాడు కూడా లేదు ఫ్యాన్ వాయప్ప సినిమా యాక్టర్ కూడా లేదు ఫ్యాన్ ఇట్లా ఉంది.
స్వామి స్వామి ఒకసారి జరుగు
ఏం ఫ్యాన్ ఫాలోయింగ్ అయినా సర్పంచ్ మన 1200 ఓట్లతో మామూలు అమ్మనా తక్కువ కాదు. సర్పంచ్ చూడలేకనే సర్పంచ్ చూస్తే యాడమైన ఫోటోలే కులే. కానీ కానీ
హీరోకున్నంత ఫాలోయింగ్ ఉందని.
స్వామి జరుగు స్వామి తొందరగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఊరు ముచ్చట కొంచెం 2 నిమిషాలు అలా త్వరగా కానించాలి, ఎద్దులకు ఇబ్బంది, త్వరగా మీరు దాని మళ్ళీ మీరు ఆడిపోతే ఎద్దు భద్రంగా పట్టుకో.
అన్నా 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 అన్నా.
రైట్, thank you అన్న, thank you very much అన్నా. రానే అబ్బా, దిగండి అందరూ. బాబు సౌండ్ పెట్టమ్మా తమ్ముడు. అన్ననా ఊకరిలో వాడు సిగత్తి బాగా చుట్టిగా ఉన్నాడు. కానీ నా రాడి. ఈ జత దాదాపుగా 400 కిలోమీటర్ల దూరం నుంచి మన గ్రామానికి వచ్చింది. మన ప్రకాశం జిల్లా నుంచి మన గ్రామానికి వచ్చాయి.
బ్రహ్మోత్సవాలు
సీనియర్ విభాగంలో బాబు ఫోన్ పెట్టమని తమ్ముడు. డ్రాలో 6వ నంబర్గా శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, బోడిచెర్ల మండలం, మార్కాపురం జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఒకప్పుడు ప్రకాశం జిల్లా, ఇప్పుడు మార్కాపురం జిల్లా. ఒకప్పుడు ప్రకాశం, మొన్నటి ఒక 2 ఏళ్ల వరకు, ఇప్పుడు మార్కాపురం జిల్లా.
జరగను.
డ్రాలో 6వ నంబర్గా శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్ర గారు, బోడిచెర్ల గ్రామం, బోడిచెర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు. వెనకల గన్నవరం రాజా చౌదరి నెక్స్ట్. ఆషామాష కాదు మళ్ళా. 8వ నంబర్, 7వ నంబర్ హుద్దు తుఫాను, లైలా తుఫాన్ మళ్ళా. జనాలు గట్టిగా చెప్పట్లే భజంచు. ఆహా, తిండి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, బోడిచెర్ల మండలం, మార్కాపురం జిల్లా వరకు పోటీలు ఉన్నాయి 6వ నంబర్గా. జనాల్లో గట్టిగా చెప్పట్లే భజంచు. ఆహా, ఎడమది తగ్గేదని అంటే చూసుకో. ఇంకా బాబా కొంచెం వింటాము, ఎందుకంటే చేస్తున్నా పెట్టియాల ఒక్కటే. మొదటి బహుమతిగా లచ్చ లచ్చ కట్ట కట్ట
అవి ఇక్కడ తీసుకో.
శతాబ్ది టౌన్షిప్ వారి కట్ట, కేశంపేట మండలం అట్ట. ఆహా, 7వ నంబర్ బయలుదేరాల రామాంజనేయులు గారు, గార్ల దున్నే, గార్ల దున్నే వారు బయలుదేరాల 7వ నంబర్ వారు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. జనాల్లో గట్టిగా చెప్పట్లే జనాల్లో కరెంట్ రావాలా? శివసావుల గట్టి గుత్తలో మొగోళ్ళు ఆడవాళ్ళు ఉతిదే ఈసారి. మొగోళ్ళు పోయినప్పుడు షాప్ కాడికి లేకుంటే ఆ దుకాణానికి అడ్డపడ్డాడు.
హలో అన్నా, అన్న అన్న నేను ఆర్కే. అది మార్చిన మార్చి ఒకసారి మళ్ళీ పెట్టినా చూడన్న ఒకసారి, దాంట్లో లైవ్ నడుస్తుంది.
మొగోళ్ళేమో పోతాము ఆ బండికి పట్టినారు గుత్తగా చెరుకు బండికి, ఆడవాళ్ళేమో ఐస్ క్రీమ్ పట్టినారు.
ఆహా.
పోయిరాపోండి అంత ఎండ నడుస్తుంది. బండ చూడని సన్నగా ఉంది కానీ అట్టే ఇక సించుతుంది అట్టే. నల్లరాయి 7వ నంబర్ పై రావాలా, 8వ నంబర్ రెడీగా ఉండాలా? తిండి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, బోడిచెర్ల మండలం, మార్కాపురం జిల్లా వరద పోటీల్లో ఉన్నాయి 6వ నంబర్గా. ఏ ఉంటుంది లైన్ టచ్ కావాలన్నా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత 35 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 35 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆషామాష కాదు, మళ్ళా ఎలక్షన్ల కౌంటింగ్ లో రౌండ్ రౌండ్కి ఎట్లుంటారో రైతు సంబరాలు కూడా అదే విధంగా ఉంటుంది. సర్పంచ్ వచ్చే రౌండ్ 4వ రౌండ్ మరి. అక్కడ చూడు, లెఫ్ట్ సైడ్ సింగిల్ అవుతుంది అది మహిళల గీత. సింగిల్ ఆర్మీ ఎవ్వడు అవసరం దానికి. వచ్చే రౌండ్ 4వ రౌండ్ మరి.
జనాల్లో గట్టిగా చెప్పండి. ఏ ఈసారి ఉత్తగుంది ఏటా పోయా పోటీ. టైం 4 అవుతుంది దగ్గర దగ్గర పోనీగా. లెక్క సర్పంచ్ చేశారు, అలా మొత్తం సర్పంచ్కి అప్పగించినాడు. వెళ్ళే రౌండ్ 4వ రౌండ్. మరి చిన్న నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, బోడిచెర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. 4వ 5వ నంబర్గా 4వ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 4వ రౌండ్లో ఈ జత 40 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 40 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 5వ రౌండ్. మరి ఇప్పుడు ఉండదు అసలు కథ. అట్ట కాక వచ్చే రౌండ్ 5. జనాల్లో గట్టిగా చెప్పండి. వచ్చే రౌండ్ 5వ రౌండ్. మరి 7వ నంబర్ బయలుదేరాలన్నా కె రామాంజనేయులు గార్ల తినేవారు బయలుదేరాలా? 6వ నంబర్గా పోటీలో ఉన్నాయి చెండి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల, బోడిచెర్ల మండలం, మార్కాపురం జిల్లా. ఆహా, డ్రాలో 7వ నంబర్, డ్రాలో 8వ నంబర్ మంచి కాంపిటీషన్ అండి. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్. మరి 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 5వ రౌండ్లో ఒక్క నిమిషం ముందంజలో ఉన్నారు. ఒక్క నిమిషం అడ్వాన్స్ లో ఉన్నారు. వచ్చే రౌండ్ 6వ రౌండ్. మరి 7వ నంబర్ బయలుదేరాలా? జనాల్లో కరెంట్ రాలా, కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా, రైతులు ప్రోత్సహించాలా? జనాల్లో గట్టిగా చప్పట్లు కొట్టాలా? తిన్ని నక్షత్రారెడ్డి గారు, బోడిచర్ల గ్రామం, బోడిచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి 6వ నంబర్గా. బండ అంటే చించిపడాల్సింది దెబ్బ. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ మరి. 7వ నంబర్ బయలుదేరాలా, 8వ నంబర్ రెడీగా ఉండాలా? 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 7వ రౌండ్ మరి. మొదటి బహుమతిగా లక్ష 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 కాదు లక్ష. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు మరి కట్ట. 100 రూపాయల పిన్ను కట్టలు 10 కట్టలు రెడీగా ఉన్నాయి మరి. చూడాలా మరి ఎవరు సాధిస్తారో మరి చూడాలా. వచ్చే రౌండ్ 7వ రౌండ్ మరి. అవకాశం ఉంది. చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి మోదం సాధించవచ్చు. కొట్టుడు చల్లగుండా ఇట్టగినా ఇంటికాడ కొడితే గెటౌట్. ఇక వెళ్ళే రౌండ్ 7. కానీ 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 ఇట్టగినా కొడితే ఇంటికాడ ఇంకా రాలేరు. ఇంకా వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ మరి. జనాల్లో గట్టిగా చప్పట్లు.
రావాలా విజిల్స్, ఈడలో కేకలు రావాలి. జనాల్లో రాలా, ఆడోళ్ళ సప్పట్లు, మగోళ్ళ పని అంతా అయిపోయింది. ఇంకా పోయిరా పోటీ స్వామి, ఎందుకంటే చేస్తారు దాని ఖర్చు వాళ్ళ సర్పంచ్ కూడా పోనీగా. మీరు సర్పంచ్ సాబు ఒకసారి రానా? లైన్ టచ్ కావాలనా? 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. 139 అడుగుల 4 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి 1,00,000 రూపాయల కట్ట కట్ట ట్రాన్స్ఫర్. కానీ వెనకాల ఇద్దరు ఉన్నారు మళ్ళా లక్షనే. మళ్ళీ ఈసారి ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. 139 అడుగుల 4 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మాత్రమే మొదటి స్థానం. మరి వెనకాల ఉద్దు తుఫాన్ మళ్ళా మళ్ళా ఉద్దు ఉంది, రెండు ఉన్నాయి తుఫాన్లు. మళ్ళా మళ్ళా మీరే భరించాలి దాన్ని. వచ్చే రౌండ్ 8. జనాల్లో గట్టిగా చెప్పండి. కుడివైపు చెప్తుంది.
కడిది కడిది కడిది.
తగినా ఇంటికాడ కొడితే గెట్ అవుట్ అయ్యి ఇంట్లోకి రానియరు.
బాటిల్ తీసుకో బాటిల్.
వచ్చే రౌండ్ 8వ రౌండ్. మరి border line, border line, border line, border line బండ తాకితే కనెక్షన్ కట్టు, జనరేటర్ ఫట్టు. చూసుకోనైనా లడ్డు కావాలనైనా జనాలు గట్టిగా చెప్పచ్చు. సర్పంచ్ దండిగా ఈసారి ఎందుకు మళ్ళా వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. మరి నరేష్ 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ 139 అడుగుల 4 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. దాదాపుగా ఈ బాక్స్ సగం రావాలా, ఈడ వరకు రావాలా దాదాపుగా.
139 అడుగుల 4 ఇంచులు. కానీ వెనకల ఇద్దరున్నారు మళ్ళా, గార్లపాడు రామాంజనేయులు గారు మరియు కాసనేని రాజా చౌదరి, గన్నవరం ఎయిర్పోర్ట్, కృష్ణా జిల్లా. జనాలు గట్టిగా చెప్పట్లు. ఏ సార్ గుర్తు ఉంది సార్ కేశంపేట. కరెంట్ రాలే, కరెంట్ రావాలంటే టానిక్ కొడాలా, ఆడోళ్ళు ఐస్ క్రీమ్ తినాలా, మొగోళ్ళు బీర్లు ఫోన్ చేయాలా. ఇంకా పోవాలా. 139 అడుగుల 4 ఇంచులు లాగితే మొదటి స్థానం. సమయం 4 నిమిషాలున్నది. 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ 10. కానీ వెనకాల ఇద్దరున్నారు మహానుభావులు. మళ్ళా విజయవాడకి వచ్చినాడు రాజా చౌదరి. ఆషామాష కాదు మళ్ళా 8వ నంబర్. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 20 నిమిషాల వరకు నిత్యం పోరాడితేనే మరి మొదటి బహుమతి మన. జనాల్లో గట్టిగా చెప్పట్లు, జనాల్లో విజల్లో ఈలలో కేకలు. ఏమైంది ఈ ఆడవాళ్ళు కూడా సపోర్ట్ కొట్టు పెద్దమ్మా కొద్దిగా, ఎందుకంటే కూర్చున్నా కొద్ది కొట్టు సపోర్టు. 1,00,000 రూపాయలు మీవే. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. జనాల్లో గట్టిగా చప్పట్లు వదలచు. ఆడవాళ్ళేమో ఐస్ క్రీమ్ తింటున్నారు, మగవాళ్ళేమో పని కొట్టినారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. జనాల్లో గట్టిగా చప్పట్లు వదలచు. సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 2 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అలా 7వ నంబర్ బయలుదేరాలా, గాల దున్నేవారు బయలుదేరాలి. వచ్చే రౌండ్ 11. జనాలు సార్ అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈడలు వేస్తే చివరికి వస్తాయి మరి.
గట్టిగా చప్పట్లు వదలొచ్చా? 7వ నెంబర్ బయలుదేరాలా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నరేష్ జనాలు గట్టిగా చప్పట్లు వదలొచ్చు రావాలి. ఈ కొట్టుడు ఇంటికాడ మా అక్కనో మా వద్దరు కొట్టే పగలుపూట కంచంలో బువ్వ కట్టు, రాత్రి మంచం కట్టు. మన 40 సెకండ్లు. అలా కర్ర కమిటీ వాళ్ళ కర్ర. గట్టిగా 30 సెకండ్లు. గట్టిగా చప్పట్లు విజులు రావాలి. అలా ట్రాక్టర్ బయలుదేరి రావాలమ్మా. సమయం 20 సెకండ్లు. 7వ నంబర్ బయలుదేరి రావాలా? 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలండి, ట్రాక్టర్ రావాలా, తొందర ట్రాక్టర్.
గిత్తలు ఉన్నట్టున్నాయి ఇంకా. ఎన్ని రెండు జతలా? రెండు జతలా?
నా 7వ నెంబర్ బయలుదేరి రావాలా రామాంజలి గారు. ఇంతవరకు ఖాళీ కనపడలా, త్వరగా రావాలయ్యా. రావాలా? 7వ నెంబర్ బయలుదేరి రావాలా? అలా ట్రాక్టర్ త్వరగా రావాలి మీరు. 7వ నెంబర్ రావాలా, త్వరగా రావాలా? కిందకెట్టు, కిందకెట్టు, కిందకి కిందకి. అన్నా 7వ నెంబర్ రావాలా? డ్రాలో 6వ నెంబర్గా శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తింటి నక్షత్రారెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, బోడిచెర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము 2725 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానములో కొనసాగుతున్నారు.